టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్కి తెలుగు రాష్ట్రాలలో వన్ ఆఫ్ బెస్ట్ ఫాలోయింగ్ ఉంది. అన్ని ఏరియాలను మించి ఎన్టీఆర్ సినిమాలకు రాయలసీమలో క్రేజ్ మరో లెవెల్లో ఉంటుంది అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ నటించిన last movie Aravinda Sametha cinema day one సాధించిన రికార్డ్ షేర్ ఇప్పటికీ రీజనల్ మూవీస్లోనే బిగ్గెస్ట్ రికార్డును నమోదు చేసి అలాగే టాప్లో ఉండడం విశేషం. ఇలాంటి టైంలో బిగ్ పాన్ ఇండియా మూవీ అయిన ఎన్టీఆర్ లేటెస్ట్ మూవీ Devaraతో మాస్ రచ్చ చేయడానికి సిద్ధం అవుతూ ఉండగా వారంలోనే ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ సినిమా మీద అన్ని చోట్ల హైప్ సాలిడ్గానే ఉండగా రాయలసీమలో సోలో హీరోగా ఎన్టీఆర్ నుండి ఆల్మోస్ట్ ఆరు ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా అవడంతో రికార్డుల జాతర సృష్టించే అవకాశం ఎంతైనా ఉండగా సినిమాకి ఇక్కడ ఫైనల్గా బిజినెస్ క్లోజ్ అయినట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ ప్రీవియస్ మూవీస్లో అయిన అరవింద సమేత పద్నాలుగు కోట్ల బిజినెస్ అందుకోగా తర్వాత చేసిన biggest multi starrer triple R R movie ముప్పై ఏడు కోట్ల బిజినెస్ సొంతం చేసుకుంది. ఇక ఇప్పుడు ఆడియన్స్ ముందుకు నుంచి అంచనా నడుమ వస్తున్న devara మూవీకి ఫైనల్గా రాయలసీమ ప్రాంతంలో ఇరవై రెండు కోట్ల రేంజ్లో ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. సినిమా ఇక్కడ ఓపెనింగ్స్ డేనే సాలిడ్ కలెక్షన్లను సొంతం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తూ ఉండగా ఇక టాక్ డిసెంట్గా వస్తే ఈ బిజినెస్ మరి రికవర్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. అదే టాక్ యునానిమస్ లెవెల్లో ఉంటే ఇక బాక్స్ ఆఫీస్ ఊచకోత మరో లెవెల్లో ఉండడం ఖాయమని చెప్పొచ్చు.